హలో అండి, అందరికీ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Lakavath Ganga. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే మనకి మటను చికెను అయితే ఆర్డర్ వచ్చిందండి. చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి అయితే ఆర్డర్ వచ్చిందనమాట. సో ఇక ఆ ప్రిపరేషన్లో అయితే నేను ఉన్నాను. ఆల్రెడీ మన ఛానల్లో చికెన్ పచ్చడి వీడియో అయితే ఉందండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూడండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే మటన్ పచ్చడి అనమాట. మటన్ పికిల్ అలాగే మటన్ పచ్చడి. మటన్ పచ్చడి నేను ఎలా చేస్తాను ఏంటి అనేది ఈరోజు మనం చక్కగా ఫుల్ వీడియో అయితే చేసేసుకుందామండి. ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఏమేమి వేసుకుంటే మన పచ్చడి నిల్వ ఉంటుంది అని చెప్పేసి అని నేను అన్నీ మీకు వివరంగా చూపిస్తాను. చక్కగా ఎలా చేస్తాను అనేది చూసి మీరు కూడా చక్కగా చేసుకొని ట్రై చేసి తప్పకుండా నాకు కమెంట్ చేయండి అండి, ఎలా వచ్చింది ఏంటనేది. సో ఈరోజు వీడియో అయితే మటన్ పచ్చడి, ఓకేనా? నేను మటన్ అరకిలో తీసుకున్నానండి. ఇదిగోండి, మటను అరకిలో అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇది నేను శుభ్రంగా ముందే కడిగి పెట్టుకున్నాను అనమాట. నిమ్మకాయ ఉప్పు వేసి శుభ్రంగా కడిగి నేనైతే క్లీన్ చేసుకుని ఇక్కడ అయితే పెట్టుకున్నాను. మటన్ పచ్చడి చేసుకుందాం ఈరోజు. చక్కగా ఆర్డర్ వాళ్ళు చూసి కూడా చక్కగా సాటిస్ఫై అవ్వాలన్నమాట. సో చక్కగా ఇప్పుడు మనం మటన్ పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే చూసేద్దాం. ఎలా చేద్దాం ఏంటి అనేది చూసేద్దాం, ఓకేనా? ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చలో. చూసారా అండి, నేను అన్నీ వేస్తా వేస్తా అన్నీ నేను మీకు వివరంగా చూపిస్తానండి అన్నీ చక్కగా. నేనైతే ఇదిగోండి విత్ బోన్తోనే నేను తీసుకున్నానండి. వాళ్ళు విత్ బోన్తోనే కావాలని చెప్పారనమాట. సో అందుకని నేను విత్ బోన్తోనే తీసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకున్నానండి, అరకిలో అరకిలో తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దాన్ని నేను నిమ్మకాయ ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మనం ఏం చేద్దామంటే ఒక కుక్కర్ తీసుకుందామండి ఫస్ట్. ఇదిగోండి, మన చక్కటి మంచి లేతటి మాంసమే ఇచ్చాడు మాకు తెలిసిన అంకుల్ గారు అనమాట. సో అది తీసుకొచ్చేసాను, శుభ్రంగా కడిగి పెట్టేసేసాను. ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దామంటే కుక్కర్ ఒకటి తీసుకుందామండి మనం.
ఎందుకంటే మటన్ మటన్ పచ్చడికి కొంచెం మనం ఒక రెండు మూడు విజిల్స్ అన్నా మనం మటన్ కనుక రానిస్తే మటన్ అనేది కొంచెం చక్కగా లేతగా ఉంటుంది, మన సారీ ముక్క గట్టిగా ఉంటుందన్నమాట. సో మటన్ చక్కగా ఇలా దీనిలో వేసేసుకొని ఏం చేద్దామంటే ఇప్పుడు ఇదిగోండి కొంచెం ఒక్క ఇంచి అల్లం చిన్నులపాయ పేస్ట్ నేను ఫ్రెష్గా చేసుకున్నానండి. నాకు చికెన్ పికిల్ కూడా ఆర్డర్ వచ్చిందనమాట. అదొక హాఫ్ కేజీ, ఇదొక హాఫ్ కేజీ అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఇదిగోండి కొంచెం సాల్ట్ అండి, ఇది పింక్ సాల్ట్ అనమాట. వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. ఇదిగోండి పసుపు, కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు మనం చక్కగా ఇది కలిపేసేసుకుందామండి. నేను చేతిని శుభ్రంగా కడిగి వాష్ చేసుకున్నాను శుభ్రంగా. ఇదిగో చూడండి నా హ్యాండ్ చూడండి, కడిగేసేసుకున్నాం కదా. చేత్తోనే కలిపితేనే మనం వేసుకున్న ఉప్పు, పసుపు, అలాగే అల్లం చిన్నులపాయ పేస్టు దీనికి కలుసు దీనికి ముక్కకి పడుతుందనమాట. సో ఇప్పుడు మనం దీన్ని చక్కగా ఇలా కలిపేసేసుకుందాము. చికెన్ పచ్చడి చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి, చూసేసి నాకు కమెంట్ చేసేసేయండి. ఇప్పుడు చక్కగా కలిపేసేసుకున్నాం కదండి. మటన్లో వాటర్ ఉంటుందండి, మటన్లోనైనా చికెన్లోనైనా వాటర్ ఉంటుంది. సో దాన్ని మనం ఒక చిన్న టీ గ్లాసు వాటర్ అయితే వేసుకుందాం. దీంట్లో వేసుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ అయితే రానిద్దామండి. ఓకేనా? కలిపేసేసుకున్నాం కదండి. అల్లం చిల్లిపాయ పేస్ట్ కొంచెం, పసుపు కొంచెం, అలాగే ఉప్పు కొంచెం కలిపేసుకున్నాం. ఇదిగోండి వాటర్ అండి, ఒక చిన్న గ్లాసు వేసేసుకుందాము ఇలా. ఎందుకంటే మనకు మటన్ కొంచెం ఉడకాలి కాబట్టి చక్కగా అంతా ఇలా. మీకు కావాలంటే బోన్తో తీసుకోవచ్చు, వద్దు అనుకుంటే బోన్లెస్ కూడా తీసుకోవచ్చండి. వాళ్ళు బోన్తోనే కావాలన్నారని చెప్పేసి అని నేను బోన్తోనే తీసుకొచ్చాను అనమాట మటన్ అనేది. ఇక దీన్ని మనం ఇప్పుడు చక్కగా విజిల్ అయితే రానిద్దామండి. ఒక నాలుగు మూడు విజిల్ అయితే, ముదురు మాసం అయితే ఒక ఆరు ఏడు విజిల్స్ అనమాట, లేత మాసం అయితే ఒక మూడు నాలుగు విజిల్స్ అయితే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం విజిల్ పెట్టేసేసుకుందాం. ఓకే ఓకే అండి, ఇదిగో పెట్టేసానండి, నేను హై పెట్టేసేసాను. ఇక మనం చక్కగా ఒక మూడు నాలుగు విజిల్స్ అయితే రానిచ్చుకుందాం దీన్ని. నాకు చికెన్ కూడా వచ్చిందని చెప్పాను కదండి, నేను చికెన్ కూడా చక్కగా ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ఉప్పు, పసుపు, అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసి. ఇది నేను ప్రత్యేకంగా ఏం చూపించట్లా, మన ఛానల్లో ఉంది కాబట్టి మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూసుకోండి. అంటే చెప్తున్నాను అనమాట చూడమని. ఇది విజిల్ వచ్చింది కదా, ఈ లోపల మనం మటన్కి కావాల్సిన మసాలా అయితే చూసుకుందామండి. ఏమేమి వేస్తే టేస్ట్ వస్తుంది మసా మన మటన్ పచ్చడికి అనేది నేను మీకు చూపిస్తాను. ఓకేనా? ఓకే అండి, మన కుక్కర్ విజిల్ అయితే అది వస్తుందనమాట. ఈ లోపల నేను మసాలా అయితే చూపించేస్తానండి మీకు.
ఇదిగోండి రెండు స్పూన్ల ధనియాలు, ఓకేనా అండి. ఒక్క బిర్యానీ ఆకు, పెద్దగా ఉంటే ఒకటి, చిన్నగా ఉంటే రెండు తీసుకోండి. అలాగే రెండు స్టార్ పువ్వులండి వేసాను కదా. ఇదిగోండి ఒక మూడు ఎలాచి, ఒక చెక్క అండి, ఒక ఇంచి చెక్క అనమాట. అలాగే ఒక ఎన్ని ఉన్నాయి, మూడు మూడు ఒక ఆరు నుంచి ఏడుకి లవంగాయలు. ఇదిగోండి ఒక్క చిన్న స్పూను మిరియాలు, ఒక స్పూను జీలకర్ర. ఇదిగోండి చూసారా, అర చెంచా మెంతులు. అర్థమవుతుందా మీకు? ఇదిగోండి ఒక్క ఇంచి రాతి పువ్వు. రాతి పువ్వు వేసుకోండి, పచ్చడి కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అర్థమైంది కదండి మీకు మసాలా. రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక మూడు ఇలాచి, ఒక ఆరు నుంచి ఏడుకి లవంగాయలు, ఒక ఇంచి చెక్క, ఒక బిర్యానీ ఆకు, జీలకర్ర, మెంతులు. అలాగే చక్కగా నేను ఇదిగోండి మన ఇది మన పువ్వు అనమాట, స్టార్ పువ్వు అంటారు కదా అదనమాట. ఇదిగోండి ఒక చిన్నది ఒకటి పెద్దది తీసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగని చెప్పేసి ఎక్కువ వేసుకుంటే కనుక టేస్ట్ మారిపోతుందండి. ఇదే క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట మసాలా అనేది. అలాగే మనం ఆవాలు కూడా వేసుకోవాలండి, ఒక్క స్పూన్ ఆవాలు కూడా వేసుకుందాము. ఇదిగోండి ఒక స్పూను ఆవాలు. ఇప్పుడు వీటిని మనం చక్కగా డ్రై రోస్ట్ అయితే చేసేసుకుందామండి. మనకి చక్కగా కుక్కర్ అయితే నాలుగు విజిల్స్ అయితే వచ్చేసింది అనమాట. అది కట్టేసేసుకుని అది పక్కన పెట్టేసేసుకుని మనం మసాలా వేపి రెడీగా పెట్టేసేసుకుందాం. ఓకే, కుక్కర్ అయితే మనం చక్కగా ఒక నాలుగైదు విజిల్స్ అయితే వచ్చేసినాయి అండి. అది నేను పక్కన పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఏం ఏం చేద్దామంటే ఇదిగోండి ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ చక్కగా వేపుకుందామండి. సిమ్లో వేపుకోవాలండి, మర్చిపోవద్దు. సిమ్లో వేపేసేసుకుందాము. హై పెట్టేసేసుకొని గబుక్కున మార్చేసేవద్దు అనమాట. ఓకేనా? ఇది ఇప్పుడు మనం చక్కగా వేపేసేసుకుందాము సిమ్లో. ఇదిగోండి సిమ్లోనే పెట్టానండి నేను, హై పెట్టలేదు అసలు. ఇప్పుడు ఇది మనం చక్కగా వేపేసేసుకుందాం. నేను ఇప్పుడు ఈ క్వాంటిటీ అంటే నేను హాఫ్ కేజీకి అండి నేను చెప్పిన ఈ క్వాంటిటీ అరకిలోకి అనమాట.
మటన్ కొంచెం ఎక్కువే పడుతుందండి మసాలా అనేది. అలాగే ఆయిల్ కూడా అండి, చికెన్ పచ్చడి అయినా మటన్ పచ్చడి ఏ మనకు నిల్వ ఉండే పచ్చళ్ళు ఏ ఏవైనా సరేనండి, మనం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. ఆయిల్ తక్కువగా వేసుకుంటే పచ్చడి బూజు వచ్చేస్తుందండి. అది కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. ఆయిల్ కనుక మీరు ఎందుకు అంత ఆయిల్ అని చెప్పేసి అని మీరు కనుక తక్కువ వేశారనుకో అసలు ఆ చట్నీ ఉండదండి, నిల్వ ఉండదు, ప్లస్ బూజు వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇదైతే మనం చక్కగా వేపుకుందామండి. చూసారండి, మసాలా అనేది చక్కగా వేగిపోయింది అనమాట. ఈ రకంగా వేగితే చాలండి. అదిగో సౌండ్ వింటున్నారా, చిట్పటమంటుంది, చాలండి. ఇక మనం కట్టేసేసుకుందాం స్టవ్ అయితే. కట్టేసుకొని ఇవి చల్లారనిద్దాము, ఓకేనా? నేను అన్నీ మీకు చక్కగా నిదానంగా అన్నీ ఎలా వేస్తున్నాను ఏంటనేది నేను మీకు నిదానంగా చూపిస్తానండి. కట్టేసాను, పోయి ఆల్రెడీ కట్టేశాను. ఇక ఇది మనం చక్కగా చల్లారనిద్దామండి, ఓకేనా? ఇప్పుడు మనం ఇది విజిల్ పోయిన తర్వాత మనం చక్కగా ఆయిల్ అనేది పెట్టేసుకుని మటన్ అయితే వేపేసేసుకుందామండి. అర కేజీ మటన్కి అర కేజీ ఆయిల్ పడుతుందండి, మస్ట్ అర కేజీ పడుతుంది. మీరు ఏం ఆలోచించొద్దు అసలు. మనకి పచ్చడి నిల్వ కావాలి అంటే మస్ట్ అరకిలో వేసేసుకోవాల్సిందే. ఇదిగోండి ఈ ఆయిల్ వేసుకోవాలన్నమాట. పచ్చళ్ళకి మనం విజయ శనగ నూనెనే వాడాలండి, ఓకే? ఇదైతే విజిల్ పోనిద్దాము, ఇదైతే చల్లారనిద్దాము, ఓకే? మసాలా చక్కగా మనం వేపుకున్నవన్నీ చక్కగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు మనం దీన్ని చక్కగా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకుందాం, సరేనా? చాలా బాగుంటుందండి మటన్ పచ్చడి అనేది కూడా చాలా బాగుంటుంది. సో మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే కనుక నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పుడు ఇదైతే మనం పౌడర్ పట్టేసేసుకుందామండి మెత్తగా. మన పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఈ చక్కగా ఈ రకంగా నేను పే మనం పొడిలాగా అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం చక్కగా దీన్ని పక్కన పెట్టేసేసుకుందాం. మనం పొడి కూడా పట్టేసేసుకున్నాం కదా, పక్కన పెట్టేసేసుకుందాం, ఓకే? ఇది పక్కన పెట్టేసేసుకొని మన మటన్ పచ్చట్లో కంటే నేను అరకిలో తీసుకుంటున్నాను కాబట్టి ఇదిగోండి పెద్ద సైజు నిమ్మకాయలు అయితే రెండు తీసుకున్నానండి. ఇదిగోండి పెద్ద సైజు అనమాట ఇవి. ఇదిగోండి ఈ కాయ కూడా మొత్తం మూడు కాయలు తీసుకున్నాను. ఈ మూడు కాయలు కూడా మనం చక్కగా కట్ చేసేసుకుని రసం తీసి పెట్టుకుందాము. అలాగే ఒక గుప్పుడు కరివేపాకండి, అలాగే పచ్చిమిరపకాయలండి ఒక ఏడు నుంచి పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మటన్ పచ్చడిలోకైనా చికెన్ పచ్చడిలోకైనా సరే పచ్చిమిర్చి వేసుకోండి, చాలా బాగుంటుంది. సో కరివేపాకు కూడా మస్ట్ వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు తర్వాత ఏంటనే చెప్తానండి మీకు, ఓకేనా? ఇప్పుడు మనం మటన్ చక్కగా ఇదిగోండి విజిలంతా పోయిందండి. ఇక మనం చక్కగా దీన్ని ఓపెన్ చేసేసేసుకొని ఎలా ఉంది ఏంటనేది ఫస్ట్ చూసేసుకుందాము. ఇదిగోండి చూసారా అండి, మన మటన్ చక్కగా ఉడికిపోయిందండి. ఒక నేను నాలుగు ఐదు విజిల్స్ అయితే రానిచ్చాను అనమాట. ఇదిగోండి మెత్తగా ఉడికిపోయింది. ఇందులో వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ మనం చక్కగా మనం మళ్ళీ మనం స్టవ్ వెలిగించేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. స్టవ్ మీద పెట్టేసేసుకుందాం, సరేనా?
ఇలా పెట్టేసేసుకుంటే చక్కగా ఆ వాటర్ అంతా అయిపోయిన తర్వాత మనం ఫ్రై అయితే చేసేసుకుందామండి. అంటే చాలామంది వాటర్ వేయరండి, కొంతమంది అయితే వాటర్ వేస్తారు, ఎవరి ఇష్టం వాళ్ళదనమాట. ఆ వాటర్ అంతా మనం చక్కగా మొత్తం అయిపోయేదాకా ఉంచేసామనుకోండి, ఆ వాటర్ అంతా ఆ ముక్కలు పట్టుకొని మరింత టేస్ట్గా వస్తుందన్నమాట పచ్చడి. ఓకేనా? వాటర్ అంతా మనం చక్కగా ఆవిరైపోనిద్దాము. సో చూసారా అండి, ఇప్పుడు మనకి ఇదిగోండి మటన్లో మటన్లో ఉన్న వాటర్ అంతా కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఇదిగో ఇంత వేడిగా ఉన్నప్పుడే మనం ఆయిల్లో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను స్టవ్ మీద అయితే మనం పెనం అయితే పెట్టేసేసానండి. ఇదిగోండి నేను మీకు చూపిస్తున్నాను చూడండి, విజయ ఆయిల్ అండి. విజయ ఆయిలే మనం పచ్చట్లోకి యూజ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇది హాఫ్ కేజీ అండి, నేను అంతా పోసేస్తున్నాను. మస్ట్ కంపల్సరీగా అర కేజీ ఆయిల్ పడుతుందండి. మీరు కనుక అసలు ఏం ఆలోచించొద్దండి. ఫ్రీడమ్ కూడా వాడుకోవచ్చండి, బట్ కాకపోతే ఏంటంటే దే దా దేని టేస్ట్ దాంది అనమాట. ఓకేనా? ఏ ఈ పచ్చడనే కాదండి, మనం మటనే కానీ చికెనే కానీ లేకపోతే మామూలుగా మన వెజ్ అయినా సరే కానీ ఏంటంటే మనం పచ్చళ్ళకి విజయ మనం శనగ నూనె వాడుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్గా ఉంటుంది పచ్చడి అనేది. సో మనం ఆయిల్ అయితే కాగనిద్దామండి. మనం కారం రెడీగా ఉంది, చిన్నులపాయలు చక్కగా ఒలిచి పెట్టేసేసాను, ఎండుమిరపకాయలు రెడీగా పెట్టుకున్నాను. నిమ్మకాయలు లాస్ట్లో వేసేది కాబట్టి ఇప్పుడు వాటితో మనకు పని లేదు. పచ్చిమిరపకాయలు కడిగి పెట్టుకున్నాను, కరివేపాకు కడిగి పెట్టేసేసుకున్నాను. మటన్ చక్కగా ఉడికిపోయింది. అల్లం చిల్లిపాయ పేస్ట్ కూడా నేను చక్కగా రెడీగా ఫ్రెష్గా చేసేసి పెట్టుకున్నాను. ఓకేనా? ఆయిల్ వేడైన తర్వాత మనం ఇట్లా వేడిగా ఉన్నప్పుడే మనం చక్కగా దీనిలోంచి తీసేసి మనం ఆయిల్లో వేసేసుకుంటే ముక్క చక్కగా మెత్తబడుతుంది అనమాట. చల్లారిపోయిన తర్వాత వేస్తే ఏంటంటేనండి ముక్క గట్టి పడిపోతుంది అనమాట, బాగా హార్డ్గా అయిపోతుంది అనమాట. అలా కాకుండా మటన్ వేడిగా ఉన్నప్పుడే అందులో వాటర్ అంతా అయిపోయిన తర్వాత మనం కుక్కర్లోంచి తీసేసి వెంటనే మనం ఆయిల్లో వేసేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది ముక్క, పైన క్రిస్పీతనం ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది అనమాట. ఓకేనా? నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి, ఇలాగే ముందుకు తీసుకెళ్ళండి. ఈ శనగ నూనె కొంచెం పొంగే గుణం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వేసుకోనండి. సిమ్ చేసేసుకుందాం కొంచెము, మనం ఫ్లేమ్ని సిమ్ చేసేసుకొని చూసారా ఆయిల్ కాగిపోయింది. మనం కాగిన ఆయిల్లోకి మనం ఈ మటన్ని వేసేసుకుందాం. జాగ్రత్త అండి ఆయిల్ దగ్గర ఉన్నప్పుడు. ఇలా చక్కగా ఈ మటన్ అంతటిని కూడా వేసేసుకుందాము.
నేను చేసేది హాఫ్ కేజీయే కాబట్టి సో సరిపోతుందన్నమాట. ఓకేనా? మీకు బోన్స్ వద్దండి, తినలేమండి గంగగారు అని చెప్పేసి అనుకుంటే మీరు బోన్స్ లేకుండా మామూలుగా బోన్లెస్ కూడా తీసుకొని మీరు చక్కగా చేసుకోవచ్చండి, హ్యాపీగా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా అయినా సరే టేస్ట్గా ఉంటుందండి. మనం నిలవ నిలవ అంటాంలే కానీ నిలవ అనేది ఏం ఉండదండి. ఎక్కడ ఉండిద్ది చెప్పండి, ఇది నిలవ ఉండిద్దా అండి? ఇదిగోండి మొత్తం వేసానండి, ఏం లేదు. ఇప్పుడు ఇది మనం చక్కగా దగ్గరుండి జాగ్రత్తగా సిమ్ టు హైలో జాగ్రత్తగా చూసుకుంటా వేపుకోవాలన్నమాట. మాకు తెలిసిన అంకుల్ గారు మన ఇది ఇది కూడా వేసారండి, thanks uncle గారు. సో మనం చక్కగా ఇప్పుడు ఇదైతే వేపేసేసుకుందాము. మటన్ వేపేసేసుకొని చక్కగా మటన్ వేగిన తర్వాత ఏం చేయాలనేది చెప్తాను మీకు. ఓకే, మటన్ అయితే వేపుకుందామండి. మటన్ చక్కగా ఉడుకుతుందండి. కొంచెం ఇదిగోండి సిమ్లో పెట్టాను అనమాట. ఇది ఒకసారి మనం ముక్క చూసుకుందామండి. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా మనం మెత్తగా ఈ ప్లేట్లోకి వేసేసుకొని ఇదిగోండి చూసారా, ఇట్లా మెత్తగా ఉండాలండి. ఇదిగోండి మరీ గట్టిగా వేపేసేసుకోవద్దండి మళ్ళీ, ఎందుకంటే మనకి హార్డ్ అయిపోతుంది అనమాట ముక్క అనేది. ఇదిగోండి ఇలా చూసారా ఎంత మెత్తగా ఉందో, అలా వేపుకోవాలన్నమాట. ఇది మనం మళ్ళీ ఆయిల్లో వేసేసేద్దాము. నేను మీకు చూపిస్తున్నాను అనమాట. అంటే మళ్ళీ మెత్తగా అన్నారు కదా ఏంటి అలా ఉందని చెప్పేసి అని నేను అనే ప్రశ్న మీరు వేస్తారు కదా, అందుకనే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? సిమ్లో వేపుకోవాలండి. హై పెట్టేసేసామనుకోండి లోపల ఉడకదు, బయట క్రిస్పీనెస్ వచ్చేసి లోపల ఉడకదు అనమాట మటన్ అనేది. సో మనం సిమ్లోనే కొంచెం లేట్ అయినా సరే సిమ్లోనే వేపుకుందాం, సరేనా? ఆయిల్ అయితే మాత్రం అసలు మీరు ఏమాత్రం కూడా తగ్గించి వేసుకోవద్దండి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. ఈ పచ్చడనే కాదు, ఏ పచ్చళ్ళైనా సరే నిల్వ పచ్చళ్ళలోకి మనం ఆయిల్ అనేది తక్కువ వేసుకున్నాం అనుకో ఆ పచ్చళ్ళు నిల్వ ఉండవండి. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో జాగ్రత్త. వేగనిద్దామండి ఇది. ఓకే అండి, మటన్ చక్కగా చూసారా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ మటన్ మనం చక్కగా ఒక్క బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. మనం కొంచెం పెద్ద బండి అయితే పెట్టుకుందాము, ఇది మనం వేరే పెట్టేసేసుకుందాం అనమాట. ఇలా నేను ఇదిగోండి మనం ఏదైతే కుక్కర్లో ఉడకబెట్టుకున్నామో అదే కుక్కర్లోకి నేను మళ్ళీ ఈ పీసెస్ అనేవి తీసేసుకుంటున్నాను. చక్కగా వేగిపోయినాయి, ఇదిగోండి చూసారా చక్కగా వేగిపోయినాయి. తీసేసుకుందాం, అన్నీ తీసేసుకుందాం. ఓకే అండి, మనం చక్కగా బాండీ అయితే మార్చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ చక్కగా ఆల్రెడీ మనకి కాగిన ఆయిలే కాబట్టి ఇప్పుడు మనం దీంట్లోకి ఏం వేసుకోవాలంటే ఇదిగోండి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఓకేనా? వేసేసుకొని చక్కగా అవి వేగుతున్నాయి కదా, అవి వేగుతున్నప్పుడు మనం ఏం చేద్దామంటే రెండు పెద్ద స్పూన్ల అల్లం చిల్లిపై పేస్ట్ అండి. ఇదిగోండి, ఇంకొక స్పూన్ వేసుకుందాం. ఇదిగోండి, ఒక్కసారి కలిపేసేసుకుందాం. బాగా వేగాలన్నమాట. చూసారా, శనగ నూనె కాబట్టి ఇలా పొంగే గుణం ఉంటుందన్నమాట దీనికి. ఇది మనం చెక్క గరిటె అయితే యూజ్ చేద్దామండి. ఇందులోకి ఈ గరిటెలు అయితే యూజ్ చేయకూడదు. సో ఇది మనది ముకుడు పాతదే కాబట్టి నేను కొంచెం యూజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి పచ్చడి కలవాలన్నమాట. ఇది బాగా వేగనివ్వ వేగనిద్దామండి. హై పెట్టుకుందాము, ఫ్లేమ్ కొంచెం హై పెట్టేసేసుకొని చక్కగా వేగనిద్దామండి. బా అరోమా అయితే అదిరిపోతుందండి, అసలు నిజంగా అదిరిపోతుంది. చాలా చాలా బాగుంది అరోమా అయితే. చక్కగా వేగనిద్దాము. మన అల్లం చిన్నులపై చక్కగా వేగిందండి, మంచి వాసన వస్తుందనమాట. ఇప్పుడు మనం దీంట్లోకి ఇదిగోండి ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు ఇలా విరుచుకొని వేసేసుకుందామండి. పచ్చిమిరపకాయ చాలా బాగుంటుందండి. ఇవి కొంచెం మంట ఉన్నాయి కాబట్టి నేను కొంచెం చూసి వేసుకుంటున్నాను. మంట లేని కాయలు అయితే ఒక పది కాయల దాకా వేసుకోవచ్చు. అలాగే దీంట్లో కరివేపాకండి, ఇదిగోండి బాగా వేగనిద్దామండి. అలాగే ఒక నాలుగు ఎండుమిరపకాయలు తుంచి వేసుకుందామండి. ఇదిగోండి ఒక నాలుగు ఎండుమిరపకాయలు తుంచి వేసుకుంటున్నాము. పొయ్యి దగ్గర ఉన్నప్పుడు జాగ్రత్త అండి. స్టవ్ దగ్గర ఉన్నప్పుడు ఇలా వంటలు చేస్తున్నప్పుడు లేడీస్ కొంచెం ఆదమర్చి ఉంటారనమాట. సో జాగ్రత్తగా ఉండండి ప్లీజ్. చూసారా, మన మటన్ పికిల్కి అయితే చక్కగా అన్నీ ఆల్మోస్ట్ దగ్గర పడిందనమాట. వేగుతుంది కదా, వేగనిద్దాం, కొంచెం సేపు వేగనిద్దాం. ఓకే అండి, ఇప్పుడు మనం స్టవ్ కట్టేసేసేద్దామండి. మసాలా చక్కగా వేగిపోయింది. ఇందులోకి మనం ఒక గుప్పెడు చిన్నులపాయలు వేసుకుందామండి. ఓకేనా? వేసుకొని అది కూడా చక్కగా కలిపేసేసుకుందాము. కలిపేసేసేసుకొని మనం వెంటనే కారం వేసేసుకుందామండి. ఇలా కొలతగా ఒక గిన్నె తీసుకోండి, కారం వేసేసుకుందాము. ఇదిగోండి కారం.
ఒక గిన్నెన్నర అనమాట. కలుపుకుందాం ఒకసారి. ఓకేనా? కలుపుకొని మరలా మనం ఏం చేద్దామంటే ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు మాత్రం జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఇదిగోండి ఈ గిన్నెకి నేను ఇదిగోండి ఇంత వేస్తున్నాను, హాఫ్ కప్ అనమాట ఉప్పు. ఓకే, చూసి హాఫ్ కప్ కూడా ఒక్కసారి వేసేసేయవద్దండి, ఎందుకంటే మళ్ళీ మనం ఎక్కువ అయిపోయింది అనుకోండి మనం ఏం చేయలేము. ఆ పచ్చడి కూడా మనం వేస్ట్గా పక్కన పెట్టేసేసేయడమే. అదే కొంచెం తక్కువ వేసుకున్నాం అనుకోండి తర్వాత మనం చక్కగా చూసి వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం మటన్ అయితే యాడ్ చేసేసుకుందామండి. చక్కగా కలిపేసేసుకుందాము. నేను స్టవ్ ఆపేసేసానండి. ఎప్పుడైతే అల్లం చిన్నులపాయి పచ్చిమిరపకాయలు కరివేపాకు చక్కగా వేగిపోతాయో ఇక అప్పుడు మీరు స్టవ్ కట్టేసేయాలన్నమాట. కట్టేసేసేసి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నేను సాల్ట్ తక్కువ వేసింది, మనం ఆల్రెడీ మనం చక్కగా మనం ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసున్నాం కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. దాన్ని చక్కగా కలిపేసేసుకుని ఇంకో ఇంగ్రీడియంట్ వేయాలండి, అదే మన మసాలా అనమాట. ఇదిగోండి మసాలా కూడా వేసేసుకుందాం చక్కగా అంతా. మరి ఓవర్గా వేసుకోవద్దండి, ఓవర్గా వేసుకున్న టేస్ట్ ఉండదండి. ఎందుకంటే మనం ఇవి ఆల్రెడీ మనం చక్కగా డ్రై రోస్ట్ చేసి మనం మిక్సీ పట్టి వేసి ఉంచుకున్నాం కాబట్టి ఇది ఆయిల్లో వేయద్దండి, ఎందుకంటే కొంచెం చేదు వచ్చేస్తుంది అనమాట. ఎక్కువసేపు ఉంచామనుకోండి అన్నీ వేసి కొంచెం చేదు వస్తుంది అనమాట. సో మీరు చక్కగా అన్నీ వేసేసుకున్నామండి. మనం కరివేపాకు వేసుకున్నాము, పచ్చిమిర్చి వేసుకున్నాము, చిన్నులపాయలు వేసుకున్నాము, ఎండుమిరపకాయలు వేసుకున్నాము, కారము, ఉప్పు, అలాగే మనం స్పెషల్ మసాలా అనమాట అది కూడా వేసేసుకున్నాము. ఇంకా ఒక్క ఐటెం అయితే వేయాలండి మనం దీంట్లో, అది నిమ్మకాయలు అనమాట. ఇది పూర్తిగా చల్లారిపోవాలండి, నిల్వ ఉండాలి కాబట్టి వేడి మీద ఎప్పుడు నిమ్మరసం అనేది వేయొద్దండి, ఎందుకంటే చట్నీ పాడైపోయే గుణం ఉంటుందన్నమాట. సో ఇది మీరు గుర్తుపెట్టుకొని నిమ్మకాయలు చక్కగా మీరు చక్కగా ఇది చట్నీ చల్లారే లోపు మీరు ఈ నిమ్మకాయలు అనేది రసం తీసి పెట్టుకోండి, సరిపోతుంది. చట్నీ చక్కగా చల్లారిపోయిన తర్వాత మీరు ఆ నిమ్మరసాన్ని కలిపేసేసుకుని అప్పుడు ఉప్పు చూసుకొని అడ్జస్ట్ అయిందా లేదా అనేది చూసుకొని అప్పుడు వేసుకోండి. వేసేసుకొని కలిపేసేసుకొని ఒక గాజు బౌల్లోకి తీసేసుకొని ఒక one day one and one and half day అట్లా ఉంచేసేసి ఆ నెక్స్ట్ డే తినండి అండి చట్నీ. అస్సలు ఏ కర్రీ కూడా అవసరం లేదండి. ఇప్పుడు ఇది దీనికి మనం దీనికి అయిపోయిందండి చక్కగా అంతా. ఇప్పుడు దీన్ని మనం చల్లారనిద్దాము. చల్లారనిచ్చిన తర్వాత మనం నిమ్మరసం అనేది యాడ్ చేసుకుందాం. సో ఓకేనా అండి, మనం దీన్ని కట్టేసేసేద్దాము. అంతా అయిపోయింది, పక్కన పెట్టేసేసుకుందాం. చల్లారిన తర్వాత సో చేశానండి చక్కగా అయితే మన ఆర్డర్ వచ్చిన మన మటన్ పచ్చడి అయితే రెడీ చేస్తాను, అయిపోయింది. ఇదిగోండి అంతా అయిపోయింది అనమాట. ఇదిగోండి ఇక మనం దీన్ని చల్లారటమే అనమాట. మనం చల్ల ఇప్పుడు ఈ లోపల మనం నిమ్మకాయలు చక్కగా కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మనం రసం తీసి పెట్టుకుందామండి. రసం తీసుకొని పెట్టుకున్నా చల్లారిన తర్వాత మనం నిమ్మరసం అనేది దాంట్లో వేసుకొని చక్కగా కలిపేసేసుకుందాము. కలిపేసేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ డే అట్లా వదిలేసేసేసి ఆ నెక్స్ట్ డే తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది. సో చల్లారనిద్దాం అది, ఓకేనా? మీకు ఎవరికైనా మటన్ కానీ పికిల్ కానీ మటన్ పికిల్ కానీ చికెన్ పచ్చడి కానీ అలాగే ప్రాన్ కానీ ఫిష్ కానీ కావాలి అనుకుంటే కనుక తప్పకుండా నాకు కమెంట్ చేయండి అండి. కమెంట్ చేస్తే నేను మీకు అవైలబుల్గా ఉన్నాను, చేసి పంపిస్తాకి. కావాలి అనుకున్న వాళ్ళు కప్ప కంపల్సరీగా కమెంట్ అయితే చేయండి. సో ఓకేనా? చూసారా చక్కగా చేస్తాను, అయిపోయింది. నేను వీడియో రూపంలో చూపించానండి మీకు ఏమేమి వేసాను ఏంటి అనేది. ఈ మటన్ పచ్చడి అనేది మీరు కూడా చక్కగా చేసుకుని ఇలాగే సేమ్ ఇదే క్వాంటిటీలో చేసుకొని తినండి. కొంతమంది అండి ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీగా చేస్తారనమాట. మనం ఈ ఈ వెరైటీ ఇంకొక వెరైటీ ఉందండి చింతపండు వేసి చేసేది, అది కూడా నేను మీకు చూపిస్తాను. చికెన్ పచ్చడి are mutton పచ్చడి రెండు చింతపండు వేసి కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా మనం త్వరలో పెడదాము. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఈ వీడియో అనమాట, ఈ మన మటన్ పచ్చడి అనమాట. ఇదైతే మనం చల్లారనిద్దామండి, ఓకేనా? ఆఫ్టర్నూన్ అయిందండి, అందరు లంచ్ చేస్తారండి? లంచ్ చేయకపోతే లంచ్ చేసేయండి, ఓకే? ఓకే అండి, పూర్తిగా చల్లారిపోయిందండి. చక్కగా బాగా చక్కగా చల్లగా చల్లారిపోయింది అనమాట మొత్తం. ఇప్పుడు మనం చక్కగా దీంట్లో నిమ్మరసం అయితే యాడ్ చేసుకుందామండి. ఇదిగోండి నేను మీకు చూపించాను కదా ముందు రెండు పెద్ద సైజు నిమ్మకాయలు, ఆ నిమ్మకాయల రసం అయితే ఇప్పుడు మనం చట్నీలోకి అయితే వేసేసుకుందామండి. ఇలా చక్కగా అంతా వేసేసుకొని కలిపేసేసుకుందాం. అంతేనండి, ఇదే ప్రాసెస్ అండి, ఇంకా ఇంకేం లేదండి. ఇది ఇలాగే ఈరోజు రేపు కూడా వదిలేసేసి మూడో రోజు కనుక తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. చక్కగా అంతా ఇట్లా కలిపేసేసుకుందాము. కలిపేసేసుకొని ఇదండి ఈరోజు మటన్ మటన్ పచ్చడి వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీకు ఏమన్నా మటన్ పికిల్ కానీ, చికెన్ పికిల్ కానీ, ఫిష్ కానీ, ప్రాన్ కానీ, ఏమన్నా మామూలుగా గోంగూర కానీ ఏమన్నా కావాలంటే కనుక నాకు తప్పకుండా కమెంట్ చేయండి, నేను చేసి పంపిస్తాను. ఓకేనా? రెడీ అండి, మన మటన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చక్కగా ఒక గాజు గిన్నెలోకి తీసుకొని అలా వదిలేసేసేద్దాం. ఓకేనా? ఓకే అండి, మన మటన్ మటన్ పికిల్ అయితే రెడీ అయిపోయిందండి. మటన్ పచ్చడి రెడీ అయిపోయింది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, అంతవరకు బాయ్ బాయ్ అండి.